విశ్వావసు నామ సంవత్సరంలో ఉత్తరా ఫల్గుణి, హస్త, చిత్తా నక్షత్రాల యొక్క కందాల ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూడండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఉత్తర నక్షత్రం యొక్క కందాయ ఫలాలు పరిశీలిద్దాం. ఉత్తర నక్షత్రం ఒకటో పాదము శివరాశిలో ఉంటుంది. మూడు పాదాలు కన్యారాశిలో ఉంటాయి. కానీ కందాయ ఫలాలు మాత్రం ఒకే రకంగా ఉంటాయి. ఉత్తర నక్షత్రానికి నాలుగు రెండు ఒకటి కందాయ ఫలాలు ఉంటాయి. ఇవి రెండు సరి సంఖ్యలు, రెండు రెంబ సంఖ్యలు వచ్చాయి కాబట్టి రెండు కూడా సరి సంఖ్యలే వచ్చాయి కనుక ఎనిమిది నెలలు సామాన్యంగా ఉంటుంది. చివరి నాలుగు నెలలు మాత్రం అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు ఈ నక్షత్రం వారికి. చైత్రమాసం నుంచి కార్తీక మాసం వరకు సంఖ్యలు ఎనిమిది నెలలు సామాన్యంగా గడిచిపోతుంది. పెద్దగా గొప్పగా ఏముండదు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదు. ఉన్న వ్యవహారం ఉన్న వ్యాపారాలు సజావుగా నడిపించుకుంటూ చాలు. ఉన్న ఉద్యోగాల్లోనే కంటిన్యూ చేయడం మంచిది. ఉద్యోగం మారడానికి ప్రయత్నించవద్దు. అలా చేయడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పెద్దగా ధనాదాయం కూడా ఉండదు. సామాన్యంగా నడిచిపోతుంటుంది. చివరి నాలుగు నెలలు మాత్రం బాగుంటుంది. అది మాత్రం కార్తీక తర్వాత మార్గశిర నుంచి పాల్గొన మాసం వరకు, అంటే డిసెంబర్ నుంచి మార్చి వరకు అన్నింటా అభివృద్ధి, సుఖ సంతోషాలు, సంతానాభివృద్ధి, వివాహాలు, ఉద్యోగాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వృత్తి వ్యాపారాల్లో ఎక్స్పాన్షన్ ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు. లాభాలు కూడా బాగుంటాయి. ఇక హస్తా నక్షత్రాన్ని పరిశీలిస్తే హస్తా నక్షత్రము కన్యారాశిలో ఉంటుంది. నాలుగు పాదాలు. వీరికి వీరికి కందాయ ఫలాలు ఏడు సున్నా మూడు వచ్చాయి. ఏడు బేసి సంఖ్య, నాలుగు నెలలు, రెండో నాలుగు నెలలు సున్నా వచ్చింది. భయము, మానసిక ఆందోళనలు ఉంటాయి. చివరి నాలుగు నెలలు బేసి సంఖ్య వచ్చింది కాబట్టి అద్భుతంగా ఉంటుంది. అంటే వీరికి హస్త నక్షత్రానికి ముందు నాలుగు నెలలు, చివరి నాలుగు నెలలు బేసి సంఖ్య వచ్చింది కాబట్టి చాలా అద్భుతంగా గడిచిపోతుందని చెప్పవచ్చు వీరికి. అలాగే మధ్య శూన్యం మాత్రము అంటే శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు కొద్దిగా ఇబ్బందులే ఉంటాయి. మానసిక ఆందోళన ఉంటాయి. ఏ పని చేయలేరు, చేయాలన్నా భయం ఏర్పడుతుంది. వీరికి ధనాదాయం కూడా సరిగ్గా ఉండదు కాబట్టి ఇబ్బందులే ఉంటాయి. ఈ
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.